నమస్తే అండి, నేను Rajak. OG సినిమా ఫస్ట్ రివ్యూ అయితే వచ్చింది. సినిమా 25వ తారీఖు రిలీజ్ ఉంది. ఇప్పుడే నువ్వు ఫస్ట్ రివ్యూ అంటున్నావు ఎలా అని చెప్పేసి అడగొచ్చు. కొన్ని సోర్సెస్ ద్వారా, మరి ముఖ్యంగా మన సెన్సార్ బోర్డ్ ఏదైతే ఉంటుందో వాళ్ళ సినిమా చూస్తారనమాట. ఆ సినిమా చూసిన తర్వాత వాళ్ళ యొక్క ఫస్ట్ రియాక్షన్ ఎలా ఉంది, ఆ తర్వాత ఈ సినిమాకి సెన్సార్ బోర్డు ఏం సర్టిఫికేట్ ఇచ్చింది అంటే చాలా ఎక్స్పెక్ట్ చేశాను నేనైతే ఏ సర్టిఫికేట్ ఏమైనా వచ్చిద్దామని. అంటే ఈ సినిమాలో రక్తపాతం ఉంటుంది అన్నట్లుగా కనిపించింది అన్నమాట. దీంతో ఈ సినిమాలో భారీ స్థాయి ఫైట్ సీక్వెన్స్లు, యాక్షన్ సీక్వెన్స్లు ఉంటే రక్తపాతం జరిగిపోతూ ఉంటుంది. ఇంకా ఏ సర్టిఫికేట్ కన్ఫర్మ్ అనుకున్న నేపథ్యంలో కాదు, దీనికి U/A certificate ఇవ్వడం జరిగింది. అయితే ఈ సినిమాకి సంబంధించి రివ్యూ విషయానికి వస్తే కనుక, ఈ సినిమా చూసిన తర్వాత ప్రతి ఒక్కరు మాట్లాడుకునే మాట వింటేజ్ పవన్ కళ్యాణ్ని చూస్తాం అని చెప్పేసి బయటికి రావడం అయితే జరిగింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ పంజా సినిమా మీరు చూసినా కానీ అలాంటి ఇంచుమించు క్యారెక్టర్ లాంటి సినిమా అనేది పవన్ కళ్యాణ్ యొక్క పూర్తి స్థాయి డామినేషన్ అయితే ఉంటుంది. అంటే ఒక మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ ఎలా ఉండాలో సో అన్ని పాళ్ళు ఈ సినిమాలో ఉంటాయి అన్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఈ సినిమాకి సంబంధించి వాళ్ళు చూసిన తర్వాత సెకండ్ హాఫ్ లో కొన్ని ఫైట్ సీక్వెన్స్లు అయితే కనుక ఆశ్చర్యానికి గురి చేస్తాయి అనే విధంగా కావచ్చు. అదేవిధంగా ఈ సినిమాలో సాంగ్స్ కావచ్చు, అందరు నటినట్లు నటన కావచ్చు, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మరి ముఖ్యంగా బాలీవుడ్ దగ్గర నుంచి తీసుకొచ్చినటువంటి ఒక యాక్టర్ ఎవరైతే ఉన్నారో, సో అతని పేరు వచ్చేసి ఇమ్రాన్ హష్మీనా. సో అతను వచ్చేసి ఇమ్రాన్ విలన్ గా ఇమ్రాన్ అయితే నటించడం జరిగింది, ఇమ్రాన్ హష్మి. సో ఇతను వచ్చేసి బాగా చేసినాడు. అదేవిధంగా ఈ సినిమాలో హీరోయిన్స్ కావచ్చు, హీరో విలన్ మధ్య వచ్చేటటువంటి కొన్ని సన్నివేశాలు అయితే ఈ సినిమాకి మేజర్ అట్రాక్షన్ ఉండబోతున్నాయి. బేసిక్గా మనకి సినిమాలో హీరో హీరోయిన్ వస్తే కనుక కొంచెం అట్రాక్షన్ గానో లేకపోతే ఎంటర్టైన్మెంట్ గానో లేదంటే కామెడీ సీక్వెన్స్లు ఉంటాయి కదా. కానీ ఏంటంటే ఈ సినిమాలో హీరో విలన్ మధ్య వచ్చేటటువంటి కొన్ని మేజర్ సన్నివేశాలు అయితే పూర్తి స్థాయిలో అట్రాక్షన్ అయితే ఉంటుంది. తమనైతే ఈ సినిమాకి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ప్రాణం పెట్టేసినట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ అనే తేడా లేకుండా సినిమా మొత్తం కూడా పూర్తి స్థాయిలో థ్రిల్ ఫీల్ అవుతారట. సినిమా చూసిన తర్వాత పక్కాగా థ్రిల్ ఫీల్ అవుతారనేది ఈ రివ్యూ యొక్క సారాంశం. ఈ స్టోరీ ఏంటనేది వాళ్ళు బయటకు చెప్పరు. బట్ ఏంటంటే యాక్షన్ సీక్వెన్స్ ఎలా ఉన్నాయి, బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉంది, సినిమా తీసినటువంటి విధానం ఎలా ఉంది, సుజిత్ డైరెక్షన్ ఎలా ఉంది, నటినట్లు యాక్టింగ్ ఎలా ఉంది అనేది చూసుకుంటే కనుక అద్భుతంగా అబ్బురపరిచే విధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. మనం పెట్టినటువంటి ప్రతి రూపాయికి వాల్యూ ఉంటుంది అనేది మాట యొక్క సారాంశం. సో రివ్యూ చూసిన తర్వాత కాబట్టి ఇది బాక్స్ ఆఫీస్లో ఒక సంచలన రికార్డ్ని అయితే క్రియేట్ చేస్తుందని చెప్పేసి అంటున్నారు. బట్ ఏంటంటే హైప్ పీక్ లెవెల్లో ఉంది, మరి ప్రమోషన్స్ ఎందుకు చేయట్లేదు నాకైతే ఈ రోజు కూడా అర్థం కాదు. బట్ ఓవరాల్గా వాళ్ళు ప్రమోషన్స్ అనుకున్న స్థాయిలో చేసినా చేయకపోయినా సినిమా ఒక సెన్సేషన్ క్రియేట్ చేయబోతుంది అనేది అయితే క్లారిటీ అయితే ఇచ్చేసింది.